నిర్మల్ నియోజకవర్గంలోని నిర్మల్ అర్బన్, రూరల్, దిలావర్పూర్, నర్సాపూర్, సోన్ మండలాలకు చెందిన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను ఎమ్మెల్యే ఏలేటి మహేందర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ రత్న కళ్యాణి, మండలాలకు చెందిన ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మరి నిర్మల్ నియోజకవర్గంలో ఉన్న పెండింగ్ చెక్స్ అన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ ఈరోజు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రం ప్రభుత్వం ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులని మీ అందరికీ కూడా ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఇవ్వడం జరిగింది. మీకు ఇక ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తులం బంగారం కూడా వచ్చేస్తున్నది. మరి వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలియదు, కానీ వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ తులం బంగారం కూడా పంచుతాం. కానీ ఇక మీకు రాదేమో, మరి కొత్త వాళ్ళకి వస్తాయి, ఇస్తే వస్తుంది కొత్త వాళ్ళకి. ఇది వాళ్ళు చెప్పడం అనేది చెప్పారు, తులం బంగారం ఇస్తామని. మేము కూడా అసెంబ్లీలో గొడవ చేస్తున్నాం ఎప్పుడు ఇస్తారని. మీరు చూస్తా ఉన్నారు అసెంబ్లీలో, అసెంబ్లీ సాక్షిగా తులం బంగారం కోసము మాడపడుచులంతా ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. రేపు వచ్చే అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా మీకోసం కొట్లాడతా, మీకోసం వచ్చే వాళ్ళ కోసం మీ అందరికీ రావాల్సిన తులం బంగారం వచ్చే విధంగా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం.